ఎక్కాను బస్సు ఎక్కానే. అదే అన్న వినోదన్న ఫోన్ చేసి అడుగుమా అంటే.
ఏం సరేలే, అరే లెగ్గు బాయ్ వస్తానని నిన్న దానికి అడుగుతున్నాను రా. ఏం చేస్తారా నన్ను? ఏం గ్లోరీ అంత మాట నువ్వు ఒకసారి ఎందుకు నన్ను అలా అన్నావు?
అసలు మాట్లాడను. నీకు రాదు నీకు కానీ కాదు గ్లోరీ, ఇల్లు క్లీన్ చేసుకుంటే మా అమ్మే నీకు సంతోషము కదా.
సంతోషంగా వీడియో చేసినప్పుడు ఈ సంవత్సరం తప్పించుకుంటానే.
కాదు, ఫోన్ ఫోన్ చేసినప్పుడు ఇల్లు క్లీన్ చేసుకుంటారా అని అడుగుతున్నది.
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నేను జొమాటోకి వెళ్తున్నాను అనమాట. సో ఎట్ట గిగ్స్ దొరికినాయి కాబట్టి. సో ఇంకోటి ఏంటంటే ఈరోజు గ్లోరీ వస్తుందంట ఫ్రెండ్స్, నాకు కూడా తెలియదు అసలు. So leg boy is coming. ఈసారి లెగ్గు బాయ్ మొత్తం వర్క్ మొత్తం తప్పించుకున్నాడు యాక్చువల్గా చెప్పాలంటే. లేకుంటే అవతలిల్లు యూతులిల్లు అన్నిటికీ హెల్ప్ అవుతుండే గ్లోరీ పాపం. Thanks నాన్న, thanks daddy, thanks.
దాపెట్టిండే ఈ నాన్నక సరే అని ఎట్ట తెచ్చిచ్చి మరి నాన్న వస్తుందని ప్రయాణం మీద ఐరక్కైతే
సో గ్లోరీ ఉండింటే రెండు తుక్కులు హెల్ప్ అవుతుండే, ఈసారి పని అయితే తప్పించుకునింది అనమాట. ఏం మా మా కూడా రెడీ అయిపోతున్నాడా? ఏమ్రా గ్రాండ్గా మరి సంచి పెట్టుకునేవంటే అమ్నూరికే ఇంకా.
వస్తామని
No, I'm going for my work.
ఏం లేదా?
కాదురా గ్రాండ్గా, ఎక్కడికి వస్తావురా నువ్వు?
ఎమ్నూరు పోతాను.
జమ్నూరుకే రా. ఏంటికి రా ఊకే
ఏంటికంటే ఊక పోతా.
ఊకే పోతావా? సరే గ్రాని గాడు వచ్చేటి వేళ ఏంటి కోపం వస్తా తెలుదు, ఊకే అసలు పడుతుంటుంది ఒక్కోసారి. తే
ఫోన్ చేసిందా వినోదక్క?
దిగ
యాలేదు మా అమ్మ చెప్పి నాకు వస్తుందినా?
వస్తుందంట చేసింది. వస్తానులే అని చెప్తావు కానీ అప్పుడు వస్తానని చెప్పు, కాకపోతే చేసింది
చేసింటే
వస్తానంటే రోజు చెప్పలేదా?
వస్తానని. ఆహా
మరి ఫోన్ చేసినప్పుడల్లా వస్తానంటది, మరి ఎప్పుడైతే తెలియదు మరి నాకు.
చేసింటే వస్తుంది.
వస్తాను అంటలే అయ్యాల.
అవునా
నిన్న నాన్న రాత్రి ఫోన్ చేసింటే ఏమో ఆపరేషన్ థియేటర్లో ఏమో మెయిన్ థియేటర్లో వేసారమ్మా, వస్తాను అడుగుతా, నిన్న అడిగానే వస్తాను ఈరోజు అని, రేపు వస్తాను పొద్దున అని.
అవునా, ఫోన్ చేద్దాంలే, డౌట్ ఏంటికి చేసింట్రా.
పుట్టినరోజు కదా.
ఆ, పేరు పెట్టించినప్పుడు రేపు నెల పేరు పెట్టాలో, ఏం పేరు పెట్టాలో, ఏం పేరు లేదో అర్థమే కాదు.
యో చిన్న పాపకి అప్పుడే
చిన్న పాపకి ఏ నెలలే పడుతుంది రేపు నెల. ఏడిది అదే
చెప్పండి మ్యామ్, మరి పేరేమన్నా రే ఇంకో టైం ఉండదు టైం ఉండదు అనుకుంటే దగ్గరికి వచ్చి మరి ఇప్పుడు ఆరు నెలలు కదా పాపకి,
దగ్గరికి వచ్చి ఏడు నెలలు వచ్చి ఆరు నెలలు
రేపు నెల రేపు నెల మనల్ని కానీ అడుగు, దాంట్లో ఏమైనా కా చెప్తారు కదా.
రేపు నెల పెట్టాలి పేరు. మీరు ఎవరు చెప్పుకుంటే అడుగుతారు, మీ ఇష్టమే. ఇంకా అందరిని అడిగాను ఫ్రెండ్స్, మా ఎవరిని అడిగాను, మా నాయన్ని, మా అమ్మని.
అందరిని అడిగి ఏదైనా సెలెక్ట్ అయితే సరిపోయా.
ఇంట్లో ఉన్న తెచ్చుకో.
చలో గ్లోరీకి ఫోన్ చేస్తా.
చెయ్యి.
పాపా
ఏమా ఎక్కాను, బస్సు ఎక్కావునా? అదే అన్న వినోదన్న ఫోన్ చేసి అడుగుమా అంటే.
ఏం సరేలే, అరే లెగ్గు బాయ్ వస్తానని నేను దానికి అడుగుతున్నాను. ఏం చేస్తారా నన్ను?
సరే సరేలే, నువ్వు ఫోన్ చేయమని వస్తారు అన్నారు ఎవరన్నా రా. ఎమ్నూరులోకి వచ్చినాక ఫోన్
అవ్వ సత్తులు ముందర ఎమ్లు లేకను.
ఎమ్నూరులోకి వచ్చినాక ఫోన్ చేయి.
ఏమి అట్లా మాట్లాడుతుంది? ఏమంటున్నాను
అప్పటికి పది గుర్తొస్తున్నాయి అంటాడు.
ఏమంటున్నాను గ్లోరీ ఫీల్ అయినట్టున్నది. అంటే ఫోన్ చేసినప్పుడు నన్ను మాట్లాడిన ఏమేమో ఏమా
దానికి మాట్లాడలేడు కదా అని ఇంక వాళ్ళ వదిన మాట్లాడుతుంది. ఇంక నువ్వేమన్నా వీడియో పని మీద ఉంటావు.
ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెము దాని ఫీజుకి దానికి ఏమో కొంచెం అమౌంట్ అవసరం ఉన్నప్పుడు నేను ఇంకా నా దగ్గర లేని దానికి కొంచెం అస్సలు సైలెంట్ ఉంటాను అనమాట.
లేకుండా లేమన్నా నెల లేని దానికి ఇంకా ఆయనకి చంపిస్తుంది కదా.
సైలెంట్గా ఉంటే మేబీ దాని గురించి ఏమైనా హర్ట్ అయ్యేదినేమో, ఏమైనా బాధపడేదినేమో తెలియదు.
ఇంక అదే ఇంకేం లేదు. ఇంకా
సో వచ్చినాక అడుగుదాం. చలో నాకు టైం అయ్యింది మరి, రారా గ్రాండ్గా, నాకు అవుతుంది ఇక్కడ టైం అయ్యేదా, నువ్వు ఇంకోటుకో.
పేరు గుండె.
గ్లోరీ బాగా ఫీల్ అయినట్టున్నది. ఏం గ్లోరీ అంత మాట నువ్వు ఒకేసారి? నేను మాట్లాడను, ఇప్పుడు గుర్తొచ్చాను. ఓ మ్యా నన్ను పూర్తి బాధపడుతున్నా. గ్లోరీ ఎందుకు
ఏం బాధ లేదు. అదే మన నెల ఫీజు లేకుండా కదా, ఇంక మీ దగ్గర కానీ కానీ అన్నల దగ్గర కానీ లేవులేమ్మా ఆయనకి అంటే అంటే ఇంకా సరే సరేలే మానే నానే వేసి వేసి పంపిస్తుంది కదా. నన్ను అది లేకుండా నువ్వు అది లేకుండా నాకు తెలిసే లేనిది
గ్లోరకి తెలియదు.
ఆయమ్మకు తెలియదు కాబట్టి మన ఎవరు ఆయా అన్నలు ఇంకా లేని దానికి ఎవరు ఏమనుకోరు కదా అని వాళ్ళ అద్ద ఇంకా కొంచెం బడ్జెట్ తక్కువ ఉండదులేమ్మా వస్తాను.
గ్లోరీ నువ్వుగా అర్థం చేసుకోకుండా ఎట్లా గ్లోరీ?
మరసంగ వేరా మరసంగ యాడి పోతాడు పని పోయేది బాబాయ్. అబ్బా
ఆమె పింఛన్ రాపించుకొచ్చుకుంటుంది. ఏ పింఛన్ రాసుకొచ్చుకో అది వాడా.
పించక్క మేలు కదా ప్రిన్సే.
Much, much, much later.
So students time వచ్చేసి మనకు ప్రస్తుతానికి ఆరు నలభై మూడు అయిందనమాట. సో ఇప్పుడైతే మట్టుకు మేము జొమాటోకి వెళ్ళి మేము మధ్యాహ్నం మూడు గంటలకే వచ్చానమాట. సో ఆయన నుంచి వాళ్ళు చర్చికి పోయి ఇప్పుడు వచ్చాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే గ్లోరీ వచ్చిందనమాట ఆల్రెడీ. సో వచ్చిందంటే ఎమ్మిగనూరుకి వచ్చింది, ఎమ్మిగనూరు నుంచి ఊరికి ఆటోలో కూడా బయలుదేరింది అనమాట. సో ఇప్పుడు నేను వెళ్ళి అయితే గ్లోరీని ఎక్కించుకొని వస్తాను. పొద్దునే చూసారు కదా నన్ను ఎట్లానే ఇప్పుడు గుర్తు వచ్చాను అది ఇదని కొంచెం ఫుల్ హర్ట్ అయ్యేది, బాగా ఫీల్ అయ్యేదా. సో పోయి ఎక్కించుకొస్తాను మరి.
ఎక్కించుకొని రాఫ మరి వచ్చి ఉంటుందేమో. ఈడుంటే మరి ఆడ అత్తనే ఎవరు ఎక్కించుకోస్తారు? నువ్వు ఎక్కించుకొస్తావా? ఏమిటి మీద ఎక్కించుకొస్తావు? సైకిల్ మీద వస్తుందా నీకు సైకిల్? అయ్యమ్మో ఇప్పుడు వాళ్ళ ఆయన బుగ్గులు. ఒక్కమ్మా ఏమైరా నాయనా? నాయనా నాయన వస్తాడులే. ఆడ అమ్మి గ్లోరాకిది పెద్దది ఉన్నదంటే బ్యాగ్ పొగ ఈ పాప ఎక్కడికి ఆడొస్తుంది. ఫైరప్ప మాట సంగరా ప్రశస్త ఇట్రా అత్త వచ్చిందంటే ప్రశస్త గ్లోరత్త ఆడి బాబాయ్ ఎక్స్ట్రానికి వా ఇప్పుడు గ్లోరత్త
ఏడా నా తాతతో ఫోన్ చేపిస్తుంటే అత్తకి
ఎవరికి చేపిస్తుంటివే నువ్వు? అబ్బబ్బబ్బ ఎంత పెద్దగా కదమ్మా నువ్వు, పెద్ద బిడ్డ. ఏ ఒక్కుండ ఈ అమ్మకి
మళ్ళా అందరూ ఏమి ప్రశస్త కిందెత్తారండ్రి.
అనరా నువ్వు మరి ఇంటికి పెద్ద బిడ్డ అమ్మా నాన్న అని చెప్పాలా? చెప్తావా చెప్పవా?
చెప్తాను.
ఏమని చెప్తావు? నాన్న ఇంటికి పెద్ద బిడ్డను
నా ఇంటికి పెద్ద బిడ్డ అంటాను.
అంటే వాళ్ళ అన్నోళ్ళకి పెద్దగా అయినంటే నాన్న పెద్ద బిడ్డ అమ్మా అని చెప్పు. అటు చూడు ఐరక్కగా, ఏ పెద్ద పిచ్చిది ఐరక్క కదా. అత్త వస్తుంది ఉండండి ఉండండి ఇంకా.
మీ పాప ఒక్కొక్కసారి ఏడుస్తుంది, ఒక్కొక్కసారి ఊరుకుంటుంది మీ పాప.
మా ఐర పాప అల్లరైతే ఎక్కువ అయిపోయేదే. ఎవరికన్నా ఇస్తాం ఐరక్కని, ఇస్తాం ఎవరికన్నా నిన్నే వచ్చినట్లే అత్తలు. యా బండిని చూసినా మన బండి అనిపిస్తుంది, బండ్లు చంగనట్టు వచ్చాయి ఇప్పుడు పల్సర్ బండ్లు కదా. ఐరక్కని వేరే వాళ్ళకి ఇస్తాము నిన్నే. తీట తీట ఎక్కువేది నీది. ఓ
ఇంకా రాలేదు. ఏం బామ్మ ఇంకా అత్త రాలేదు?
రాలేదు కదా. ఆవు చూడు ప్రశస్త ఎంతసేపు వస్తుంటారులే, ఆట దిగద్దాడా?
కాదు, దిగింటే నేను చేపలేస్తుందా?
ఆటో దిగినికి
ఆటో మొత్తం మందల్లా నిండల్లా, ఆటో నిండా మంది అయినాక అప్పుడు కదులుతుందమ్మా.
మన అత్త ఫస్ట్ దిగుతుంటదమ్మా.
కాదమ్మా, ఆటో వేరే వాళ్ళది కాబట్టి దాని నిండా ఆటో నిండా మంది అయినాక అప్పుడు ఆటో కదులుతుంది. బాబాయ్ అందు నుండి ఇటు ఎక్కించుకొని వస్తాడు.
వచ్చిరే వచ్చిరే
రావచ్చులేరు ఇంకా.
చూసేస్తాను ఆటో.
పాపం మా ప్రశస్త రా.
ఇంకా వచ్చలేదు వాళ్ళు, ఇంకా వచ్చలే.
ఓ వచ్చలేరు, నువ్వు ఈడ ఉన్న మన సంగ ఒక చలి పెడుతుంది, ఇంట్లో పండుకో ఇంకా.
ఊ చలికోట ఉండే చలికోట వేసుకున్నా మా నాన్న వాళ్ళు వచ్చినాక.
వచ్చినాక వస్తుంటారులే మీ నాయనలు కూడా.
మా నాన్న
కటింగ్ చేయించుకున్నావు కదా ప్రశస్త కదా? వద్దురా వద్దురా. తీయబువా ఏం తెత్తవైరా? అత్త మీ అత్త కాదడా?
అత్త
ఆ పిల్ల చూడుగా. ఏ మీ అత్త కాదడా? ఎక్కడ వాడు?
ఆడికొచ్చారా చూసిరాని కంగులు
ఆ పిల్ల మా యాయాల పాపం అమ్మ మంచి ఎంతసేపు అయింది, కొడుకు కూడా ఎంతసేపు పోయి. ఆ పిల్లలు పాపం అక్కడ ఇక్కడ తిరుక్కుంటున్నారు.
ఎప్పుడు వస్తుందా పావా, ఎప్పుడు వస్తుందా?
అత్త కుక్క ఎమ్మో జానగాడు.
అది వాసన పడుతుంది అది అంతే. ఆ పిల్లడు ఆయమ్మ సుంగు అది చున్ని పట్టుకుంది అంతే కుక్క ఓయ్ ఓయ్ కొరుకుతుందా అని
అందా బో కడుక్కుంటాడు పా. అవి తీసుకురా అత్త, అవి తీసుకో బాబు, తీసుకో. అటు వాళ్ళు తీసుకురాడా బువ్వా, టువాల్ టువాలా ఐరా.
చేస్తారమ్మా.
నన్ను సప్లై చేసలేను చిన్నప్పుడు.
చిన్నప్పుడే ఇప్పుడు గుండె వేయాల్సిందే ఇంకా.
అందరు ఓపెన్ చేస్తాను.
మా గ్లోరీ కర్నూలు కర్నూలు కానుంటే మా ఊరికి వస్తే చాలా చేంజ్ వస్తుంది. మరి ఇటుకు
జనాలు ఎట్లా జనాలు ఎక్కడ పోయారా? ఆయన వస్తే ఆయన వదిలేతావు.
ఐదు మందిగా.
ఆగా తీస్తాను గిన్నె.
ఏ
గిన్నె చేస్తున్నా గిన్నె
తిందరా ఇంట్లో తిందరా.
బాగుండవు గ్లోరీ.
బాగుండనమ్మా.
గ్లోరీ తెల్లగా చేస్తావు కదా గ్లోరీ, కర్నూలు నీళ్ళు బాగుంటేవే.
బాగా నా మామ ఇప్పుడే వచ్చింది.
పాపా అమ్మా ఇస్తారా నిన్నే మీకే.
ఏమరా పదరా నన్ను అక్కడ కూడా మాట్లా ఎందుకు నన్ను అలా అన్నావు?
నేను అసలు మాట్లాడిన
ఏంటికి మాట్లాడవు?
ఫోన్ చేసినప్పుడు ఒక్కసారి మాట్లాడతాడు అసలుకి.
అదే మాట
చిన్న పాప ఒక్కటే దూరు నాకు అందరి దగ్గర.
చర్చిలా నమ్మ మీ ఉతల అవతల కూర్చుంటే వాళ్ళ ఆయన చూసిన అవుతుంది అత్తయ్య పిల్ల.
గుర్తుపడతా మరి ఇంకా
నాకు గుర్తుపట్టలేదు అనుకుంటే అట్లా చూస్తుంది, వాళ్ళ ఆయన చూస్తుంది పోయి. చిన్న కుక్క అత్త చిన్న కుక్క నువ్వే లాస్ట్ కుక్క ఇంట్లోనా చిన్ని పిల్ల. బాగుండవు కదా గ్లోరీ? మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చిరే?
వచ్చారు, ఇద్దరు పిల్లలు ఒకటి ఉన్నారు.
ఉండరా? ఏమైరా సరిపోతే మనలే. బూ తినిపా గ్లోరీ, ఓ గ్లోరీ తినుపో, వేసుకొత్తున్నా.
తింటారు, వద్దులే తింటారు.
ఏమో నా పేరు చూస్తుందమ్మా. ఓయే
What
మాట్లాడదంటే పండగలని ఎట్లా వినా
నన్ను ఏం చేయాలి పని మాట్లాడమంటే
అవ్వదు పోయి వచ్చేది మీ పాప.
ఏమన్నట్టు మరి
నన్ను రాని ఇల్లు క్లీన్ చేసినారు అన్నంటే పాపము.
ఆ కొట్ట మూట చేసింటే అదే సరిపోయిందా?
ఫోన్ చేసాను.
ఏంది బువ్వ అంటే ఏం బువ్వ పేడాలా బువ్వ?
వాళ్ళు తీసి తింటున్నారు పాప.
ప్యానాలు తెచ్చుకు తెచ్చిండ గ్లోరక్క తింటున్నారు.
మరి నాకేం బువ్వ తిందిరా అని పిలిచి నాన్న ఏమని తెచ్చిందేమో నేను రెడీ అవుతున్నాను, బిర్యానీ ఏమని తెచ్చిందేమో అని.
లేదు, గివే షర్ట్స్ తెచ్చిన.
కూసవా
షర్ట్లా
రా తింటున్నాడు. ఏ వస్తావా అంగిళ్ళు తెచ్చేది మీ పాప.
తినరు తినలే.
తిను.
నాన్న బిర్యానీ అనుకో ఫిక్స్ అయితే షర్ట్లు అంటా.
పండక్కి గ్లోరీ మామ తీసుకొచ్చేది పోయి నువ్వే తీసుకుని వచ్చావు మీ అన్నలకి పాపము.
అదే అంటాను, నువ్వు తీసుకొని పోతే మీ అన్నలు మేమేం చేయాలంటారేమో కదా అని. లేదు అట్లేం లేదు, వాళ్ళే అమ్మని చేశారా అని చెప్పి.
ఏ కలర్ ఎవరికి
ఏమప్పో
అందుకే
యాది నాకే
ఏమో మీ సేమ్ సైజ్ ఏమే, ఇది మీడియం ఏమో.
సేమ్ సైజ్ ఉంటే ఎట్లా సరిపోతుంది?
ఏ
లేదులే తక్కువ కరెక్ట్ తెచ్చాను, నన్ను తెచ్చలేనా ఇంతకుముందు.
ఉంటుంది చూడు గ్లోరీ, మీ అన్నకు తెలుసులే ప్రతాపానికి.
ఇది ఎక్సెల్లోనే లార్జ్, ఇది మీడియం, అది కొంచెం చిన్నగా ఉంటుంది ఎక్సెల్లోనే, ఇది కొంచెం ఎక్సెల్లో ఉంటుంది.
ఉప్పు ఉప్పులే బావ.
ఇది పెద్దగా ఉండదులే, ప్రతాపన్న చేతిలో ఉండేది పెద్దగా.
ఇదంతా ఇవన్నీ మోడల్ ఉండదు.
ఇదే నాకు ఉండే
బాగున్నది బాబు కలరు
లైట్ కలర్.
కలర్ కాదు, సైజు కూడా ఇంకా సైజు కూడా ఎట్లా పెద్దగా ఉంది కాబట్టి కన్విన్స్ కావాలి.
చిన్న పాప
ఇంకా
బాగున్నాయి. ఈసారి ఇద్దరు తెచ్చుకోలేని దానికి నువ్వే తీసుకుని వస్తావా గ్లోరీ? ప్రతాపన్న తెచ్చలేడు, వినోదన్న తెచ్చుకునిలేరు.
తెచ్చుకునింటారా అమ్మ?
యా తెచ్చుకునిలేరు, ఇద్దరు తెచ్చుకునిలేరు.
తెచ్చుకోలేదు ఫ్రెండ్స్, నేను కూడా తెచ్చుకోలేదు. కొంచెం ఆన్లైన్లో షర్ట్ అయితే ఒకటి ఉంది, అది రేపు చూపిస్తాలేండి. ఇంకా ఇదే సెకండ్ షర్ట్ అంటే షర్ట్లు ఏమి ఎక్కడ దొరుకుతాయి కానీ ప్యాంట్లు కరువు ఉన్నాయి.
ఇక్కడ పాప. దా పాప.
అత్త గా గా అమ్మ చెల్లెలని ఫోటో ఉన్నది.
ఓ పాప,
లేదు లేదు లేదు, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఆలోచన చేస్తుంటే ఈరోజు వచ్చింది.
చిన్న పాప.
ఐదు రోజుల నుంచి ఈ రోజు రేపు అనుకుంటుంది చూడండి పాప.
బూదిన అనమాట ఇంతసేపు వినోదు ఆకలి గునిండే, అందుకోసమనే తినను లేనికసని వాళ్ళ పాప కూడా ఉకాయే.
ఈ రెండిట్లో ఏది నాది?
అన్నయ్య రెండు చూసే సైజు ఇది పెద్దగా ఉంది, సైజు ఇది పెద్దగా ఉంది కాబట్టి తీసుకుంటాను లేన.
మరి ఇది సైజు
ఈ లెక్క ప్రకారం నీకు ఇది ఇంకా
బాగుండదులే, రెండు బాగుండాయి.
యాక్చువల్గా అసలు పండుగ బట్టలే తెచ్చుకునిలేను. మన మన వీడియో చూసే సిస్టర్ ఒక షర్టు పంపించింది ఒకటే, ఇంకా అసలు తెచ్చుకునిలేను ఏం లేదు. గ్లోరీ తెచ్చిందే ఉంది. ఏమో ఏంటి మీద ఇంట్రెస్ట్ లేదు అసలు. ఇప్పుడు రోజు గడిస్తే చాలు, మంచిగా ప్రశాంతంగా గడిస్తే చాలా అనిపిస్తుంది. Thanks Glory, thank you very much. ఇది ఎక్సెల్, నాకు ఎక్సెల్ సరిపోతుందా?
నీకు సరిపోతున్నది అది, సరిపోతుంది, సరిపోతుంది నీకు సైజు.
సరిపోతుంది, సైజు ఇట్లే ఉండదు.
ఏ నాకు మీడియము ఉంది ఎందుకు
ఏ
మీడియమే మీడియమే నీకు, కాకపోతే మీడియం ఉన్న ఇది మీడియమే లేమో ఎక్సెల్ అని ఉంది అని. ఇంకా దీనికి దీనికి డిఫరెంట్ ఉండదు చూడు మళ్ళీ.
మీ అన్న తీసుకునింది పెద్ద కదా,
పాప అది అది
ఇది పర్లేదు పర్లేదు, సరిపోతుంది.
కదా.
బా సరిపోతుందిలే. కుట్లో వేపిస్తాను నాకు, ఎప్పుడు కుట్లు వేయించేదే నన్ను.
అన్న దీని మీద ఫస్ట్ చేసే తర్వాత లెంత్ చూసి వద్దలేదే నాకేమే
thanks glory. మామే గ్లోరీకి ఏం జరిగింది, ఇంకా టైం ఉంది అంతేలే.
బాగుండయిలే అవి కొంచెం లైట్కి లైట్ రాత్రిపూట కనిపించకుండా ఉన్నాయి మీకు. గా ఇటు చూడండి, బాగా గా దగ్గరికి వచ్చి చూస్తే ఇట్లా చిన్న చిన్నగా డిజైన్ అయితే వచ్చేదనమాట. ఇట్లా మా బావ షర్టుకు కూడా చూడండి, గా ఇట్లా డిజైన్ అయితే వచ్చేది. దూరం నుండి ప్లెయిన్ షర్ట్ లాగా కనిపిస్తుంది, కాకపోతే
కనిపిస్తుందా?
అంటే రెండు ఒకటే కలర్ వేరు అంతే కదా,
అంతే కొంచెం ఈ స్టార్లు
కొంచెం డిఫరెన్స్ అంతేలే.
డిఫరెంట్ అంతే. బాగుండే.
నాకు మడతల గురించి టెన్షన్, ఉప్పేకి రాదు, ఇది వేసేకి రాదు మడతలు. మడతలు లేకుంటే కొత్త ఎట్ట అవుతుంది అవు కదా.
ఇంకొద్దు కుట్లు, ఇంకేం లేదు, కుట్లు వేయించుకొస్తానులే. నీకు ఎట్లా సరిపోదు ఇంకా.
ఓకే, అది కూడా తీసుకోను. అమ్మని వచ్చి తీసుకుంది
తీసుకుపోతా, రెండిట్లు కుట్లు వేయించుకొని వస్తానులే.
అన్నీ సరిపోతుందా నువ్వు? కానీ
సరిపోతుంది అన్నకి.
పాపం గ్లోరక్కకి ఇచ్చేది పోయి మీకే తీసుకొని వచ్చి చూడుగా.
హా, ఏం లేదు ఫ్రెండ్స్, గ్లోరీ ఎందుకు మాట్లాడలేదంటే నాతో ఫోన్లో మనం మనం మాట్లాడలేదు అనమాట. అంటే మాట్లాడలేదంటే నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు అనమాట. ఎందుకంటే అంతకుముందు కొంచెం హాస్టల్కి సంబంధించి కొంచెం
యా ఫీజు వేయమంటేనేమో ఫోన్ ఎత్తుతానులే.
అదే చెప్ అదే చెప్తున్నాను నాను. గ్లోరీకి కొంచెం అన్నయ్య ఇస్తాడులేండి ఎక్కువ నాకంటే ఎక్కువ ఆ విషయంలో మాత్రము.
ఇద్దరు ఇస్తారులే, కాకపోతే ఒక మంత్ రెస్పాండ్ కాలేకుందానికి ఎంత ఇచ్చినా ఆడపిల్ల ఈందే గుర్తు పెట్టుకుంటది, ఇచ్చింది గుర్తు పెట్టుకోదు కదా.
కాకపోతే నానేమంటే నా సిచ్యువేషన్ పూర్తిగా వేరే ఉంది ఫ్రెండ్స్, అందుకని లేవు అనే మాట చెప్పలేక ఇంక నన్ను ఇంకా ఫోన్ చేసినప్పుడు నువ్వే మాట్లాడు అంటుండే. సో అది గ్లోరీ హర్ట్ అయింది అనమాట. హర్ట్ అయినా కూడా షర్ట్ తీసుకొచ్చింది ఫ్రెండ్స్. That's okay.
నాకు కూడా తెలియదు మీ బాబు తెచ్చింది సడన్ ప్రతాప్ అని వచ్చా.
నాకు తెలియదు, నాకు ఆకలి లేదని అన్నం తినే కూర్చుంది.
ప్రశస్తకు ఒకేసారి అత్త బిర్యానీ తెచ్చేది రా నాన్న తోలుకొచ్చేది అంట. చేతులు కడుక్కొని వస్తున్నాడు అన్న బయట నుంచి పాపం.
అవును ఏమే హ్యాపీ, నా నాకైతే హ్యాపీ ఉన్నది పాపం. మీ పాప నీతో మాట్లాడుకున్నా కోపంతో వచ్చినా కూడా ప్రేమతో నీకోసం అంగి తీసుకొని వచ్చేదే.
ఫస్ట్ టైం ఇంట్లో వాళ్ళు లేనట్టు నేను ఒకటే షాపింగ్ చేసింది అనమాట. డ్రెస్ ఆడే తెచ్చుకున్నాను.
వాయ్ ఆగాద గ్లోరీ, గ్లోరీ నీ క్వశ్చన్ చెప్తున్నా. ఇదే
కానీ కర్నూలులో ఉండే వాళ్ళకి దీని రేట్ తెలిసి ఉంటుంది ఖచ్చితంగా.
ఇడి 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 గ్లోరీ గ్లోరీ ఇడి. ఓ నా సైజు గ్లోరీ.
అవు మరి ప్రతిదీ నీ సైజు దొరుకుతుంది.
మరి ఇద్దరు ఎత్తున్నారు, ఎవరు తక్కువ మరి?
ఏ అమ్మాయి హైట్ అదని అంటబ్బా.
ఇంకో గ్లోరీ అది కొంగ గ్లోరీ. ఏమో ఏమోలే ఒక ఆశ ఉంటుంది కదా అంతేగాని డ్రెస్సుల స్టేజ్ నుంచి అయితే నేను దాటొచ్చాను. ఇంక ఇప్పుడు వేసుకున్నానంటే కూడా సిగ్గు అవుతుంది నాకు.
నేను నేనైతే ప్రతి పండక్కి భారత డ్రెస్ చూస్తుంటాను అనమాట.
ఓ
అవ్వలింటూ అవ్వలింటికాడ ఉన్నప్పుడు తను మేము ఒకటే చర్చ అనమాట. అప్పుడు దీని మిడిల్
ఏమి ఇది నన్ను పట్టుకునేంట యా గ్లో వినోద్ ఎంత బాగాదిగా, నాకు బాగా నచ్చేదిగా.
బెల్ట్ బెల్ట్ ఉన్నది.
కరెక్ట్
వేసుకుంది ఎప్పుడన్నా ఒకసారి.
వినోద్ బాగుండదు వినోద్ పాప గ్లోరీకి చూడాలి నన్ను ఎట్ట వస్తుంది అనుకోసానని నాకే చూస్తున్నది గ్లోరీగా.
ప్రతి డ్రెస్ వదినే పెట్టుకుని చూస్తాను.
అంటే కరెక్ట్ సైజు దొరుకుతుంది అవి.
నిన్న ఫొటోస్ పెట్టింటి మీకు వాట్సాప్లోన, మీరు చూసుకునిలేరు.
బాగుండదు గ్లోరీ, సూపర్ సూపర్. ఇంకా ఇదే ఎమ్ ఇదే కొత్త మోడల్ అనుకుంటా ఈసారి అయితే.
ఆ ఫోటోలోనా
నేనైతే ఎమ్నూరు ఈ సైడ్ వచ్చలేదు ఇంకా, ఇప్పుడు వచ్చలేదు మన ఊరికి వెళ్ళి ఎమ్నూరులోకి వచ్చలేదు ఇంకా.
పాత మోడల్ ఇది కర్నూలులోన, ఈ సైడే కొత్త మోడల్.
బాగా గ్లోరీ, నాకు బాగా నచ్చింది గ్లోరీ.
ఈ రెడ్ కలర్ తీసుకుందాం అనుకుంటే ఒకసారి ఇంకా అమ్మ తిట్టిన తిట్లు గుర్తొచ్చాయి, ఎప్పుడు చూడు రెడ్వే తీసుకుంటావు అని.
కలర్లు ఏ రెడ్ కంటే ఇదే బాగుండదు.
అందుకోసం ఈ కలర్ లేదు కదా ఇది ట్రై చేద్దాము. నిజంగా ఎంత పైకి కిందకి అవుతుంది కదా.
ఏ ఇట్లే ఉండాలి గ్లోరీ, రేపొద్దున మరి పెరిగితే ఉంటుంది కానీ.
రేపు పొద్దున
మరి బట్టలు కొనుక్కుంటే రెండు రోజులు బాగా వచ్చేటట్లు కొనుక్కున్నా, ఒకేసారికి పోయేటట్లు కొనుక్కోకూడదు కదా. గ్లోరీ ఇది కుట్టుపడేసి చాలా కట్టుము చూడు గ్లోరీ, అంటే టైట్ చేయించుకునేకి సూదులు ఇరిగిపోతాయని టైలర్లు భయపడతారు ముందన్నే, మాకు రాదని చెప్తారు.
ఓ ఎయిర్ కూడా అది ఇరిగిపోతుంది.
కాకపోతే కొంచెం ఇట్లా తను స్టోన్ తీయాలి గ్లోరీ, తీసి కుట్టేయచ్చు. బాగున్నది
సో మేము తేలేమని గ్లోరక్కే తెచ్చుకున్నట్టున్నది.
యాదే తెచ్చుకుంటా ఆడే ఇక్కడ అయ్యేదని.
బాగుండదులే, బాగుండదు
మొన్న ప్రేమలో వాట్సాప్ పెట్టిన కొన్ని డ్రెస్సులు అవి ఏమి నచ్చలేవమ్మ అంటే నీ ఇష్టమలేమ్మ ఆడే తెచ్చుకోవాలి.
బాగుండదు ఇది. గ్లోరీ అయితే మాత్రానికి గ్లోరీ డ్రెస్ తెచ్చుకునేదే, తనతో పాటు వాళ్ళిద్దరు అన్నోళ్ళకి కూడా అంగిలు తీసుకొని వచ్చేదే. నాకైతే సంతోషంగా ఉంది ఈ పరిస్థితిలో గ్లోరీ అర్థం చేసుకునేది మమ్మల్ని. Thanks glory.
ఇది స్మార్ట్ వాచ్ అనుకున్నదంటే వంద రూపాయల వాచ్.
నేను అదే అడుగుదాం అనుకుంటే ఇప్పుడు ఏదో యాపిల్ కానీ వస్తున్నది దాని మీద.
లేదు ఇట్లా తీసేపోతుంది అదిగా, కానీ బాగుంది స్మార్ట్ వాచ్ లాగా.
అవునా?
ప్రతాపానికి ఇష్టం ఇట్లాంటి వాచ్లు అంటే.
అమ్మ నీది నీ వాచ్ గ్లోరీ ఏ చెప్పేది
పెట్టుకునేది ఇవాళ వాచ్.
కావాలని అంటున్నాడు.
నాను ప్రేమలక్క ప్రేమలక్క దాంట్లో వంట చేస్తే అది వాచ్ కట్టుకున్నాడే. ఈ వాచ్ కట్టుకునేందుకు కూడా అంత ఇట్లా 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 చూపిస్తున్నావు, చేయి తిప్పి తిప్పి చూపిస్తున్నావు కదా అనుకోసనే. తర్వాతకి ఇది గ్లోరీ వాచ్ అసలు పని చేయదు, ఊకే కట్టుకున్నాను నేను అనుకోసం చెప్పేది.
ఇష్టం అనమాట ప్రతాపానికి అట్లా వాచ్లు
నాకు ఇష్టం ఇట్లాంటివి వాచ్లు అనుకోసానే. బాగా ఉంది మీ అన్నకి.
ఎక్కువ స్టైల్ పెడతారు ప్రతాప. ప్రతాప వినోదానికి ఇంట్రెస్ట్ లేదు, నేనే కొనుక్కుంటా.
ప్రతాపన్న తర్వాత ఈ అమ్మ, ప్రతాపన్న తర్వాత ఈ అమ్మ.
అది నాకు అసలు ఒక ఒక బ్లాక్ రూమ్లో వైఫై కరెంట్ ఇస్తే చాలు, నాకేమొద్దు ఇంక.
మా నాయనకేమో వీళ్ళు టక్ వేసుకొని తిరగాల అట్లా అని ఇష్టం మా నాయన, కానీ వీళ్ళు అట్లా ఏం లే. అంటే ప్రతాపన్న కొంచెం ఉంటాడు కానీ వినోదాన్ని చాలా తక్కువ అట్లా రెడీ అయ్యేది.
ఓ ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఎనిమిది అయింది. యావేసి ఆవు పడుతున్నది,
ఏ గా ఇది నాలుగు బల్లే,
ఏమి ఇంత వెళ్తురు వస్తుందా అని చూస్తున్నాను.
నాలుగు మూడు మరి అలే అవి నాలుగే.
ఇది పడేది అనుకునేనే. సో ఇవి అప్పుడు, సో ఈ లైట్లు వచ్చేసి ఎప్పుడంటే మనము ఇల్లు ఇంటికి మామూలు ఇల్లు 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 ఇంట్లో పోయినప్పుడు ఫస్ట్ లైట్లు పెట్టింటాం కదా, ఆ లైట్లు అన్నీ ఒక రెండు రోజులకే కాలిపోతే మళ్ళీ వేరే లైట్లు ఇచ్చిండ్రు అనమాట వాళ్ళు షాప్ వాళ్ళు. అదే అంటే చేసిన మంచి తీసుకొచ్చిండే వాటికి బదులుగా గ్యారంటీ టైప్లా. సో అవి ఇప్పుడు ఈ పండుగ అంటే ఇంట్లోకి వచ్చిన రెండేళ్ళకే, రెండేళ్ళ కంటే అవి కొన్ని రోజులు ఉండలే, అది ఒక్కొక్క లైట్ పడుతుండే. సో అన్నీ ఇప్పుడు మరి పాతవన్నీ మళ్ళీ కనిపించేసామన్నమాట. అంటే అప్పుడు తెచ్చినవి ఇప్పుడు కనిపించామే ఈ పండగకి.
ఇప్పుడు కనిపించేమే. ఈ పండక్కి కూడా ఇంకా అసలు బాగా కలర్ఫుల్ గా కనిపిస్తుంది అనమాట ఇంటికాడ, బయటకు చూసే వాళ్ళకి బాగుంటది కలర్ లైట్.
అవి మూలకి ఉండి ఉండి కరెక్ట్గా ఇప్పుడు వేసాము వీటిని.
అవు
అది కూడా ఇల్లు క్లీన్ చేస్తుంటే బయటపడేవే వేసాము. ఇంకా ధ్యాస వచ్చి స్టాండ్ ఉండే ఇల్లు క్లీన్ చేసే తెచ్చింది ఇంక అట్లే.
క్లీన్ చేసేటప్పుడు ఉంటే ఇంకా అని పండ్ల పని అయిపోతుంది అని ఇంకా చేసింది.
గులరత్త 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 అవి.
పైన పైన పెట్టు ఫ్యాన్ కాడ ఉండేటివి అవి పైన ఇది ఒకటి పోయేది కదే, ఇవి మూడే చూడు బయలే వచ్చేది.
ఇంట్లోనే వచ్చేసి ఇక ఇవి ఈ మూడు మాత్రమే పడేవే.
అది ఒకటి పేలిపోయి అనమాట, పగిలే
ఇది ఇది ఏంటి పగిలిపోతుంది తెలియదు, ఫస్ట్ ఇదే పగులుతా తర్వాత మిగిలినవి.
పగిలిపోయి
సో ఇంట్లోనైతే మూడు లైట్లు మాత్రమే ఉన్నాయి, నాలుగు వేసింటి యాక్చువల్గా.
పోయేది ఒకటి.
కాకపోతే ఇది ప్రతిసారి ఇదే పోతుంది ఫస్ట్.
అవును, ఆ సార్ కూడా అదే పోయిన ఫస్ట్ దుప్పు మనిషి ఎంత మంచిది తెలుసా అది పోయినప్పుడు. ఈడు కూడా ఈడ రెండే.
ఈడ రెండు మాత్రమే పడేవే. ఇది ఒకటి ఇంక అప్పటి నుంచి ఉండిందే పాతది. దీన్ని ఇది ఒక లైట్ తీసి ఆ మూలకైతున్నా బేబీ హల్లా.
ఏ వద్దులే ఇంకా ఉంటే ఉండు కానీ నీకు రాదు నీకు. కానీ కాదు గ్లోరీ, ఇల్లు క్లీన్ చేసుకుంటే మా అమ్మే నీకు సంతోషము కదా.
సంతోషంగా వీడియో చేసినప్పుడు ఈ సంవత్సరం తప్పించుకుంటానే.
కాదు ఫోన్ ఫోన్ చేసినప్పుడు ఇల్లు క్లీన్ చేసుకుంటారా అని అడుగుతున్నది. ఎట్లా ఈసారి అయితే మీ అన్న బాగా హెల్ప్ చేసి నాకు.
హెల్ప్ చేశాడు అవ చూసి వీడియో.
కాలువ పోయినప్పుడు కూడా బంతలు ఉతికి అద్దె ఉతికి నన్ను అంత సబ్బు పెట్టిస్తే మీ అన్న అద్దె పెట్టా. ఈసారి బాగా హెల్ప్ చేస్తే రా, బాగా తిక్క కుదిరేది ఈసారి మీ అన్నకి. ఎవరు లేరు, మీ అమ్మ లేదా, నువ్వు లేదా, ఆయన నాకు తప్పింది కాదని కూర్చున్నాడు ఇంకా.
నాకేమి తిక్కు కుదరలే కుదరలేదు, నాకు బాగా మంచిగా టైంపాస్ అవుతున్నట్టు అనిపించా. చాలా కొత్తగా అనిపించే ఎక్స్పీరియన్స్.
బాగా చేసి బాగా షేర్ మందు పెట్టాడు తెలుసా, భలే దిక్కేలా పైన సన్సైల మీద టైల్స్ బాగా చేసి ఈసారి నీట్గా. తీసుకో, ఒక్కటే ఉండేది, ఒక్కరు తినండి.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అది ఈరోజు బ్లాగ్ అయితే. సో మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ advance happy Christmas friends.
Advance happy Christmas
So అలాగే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ కూడా.
new year.
సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం friends. Thank you and thanks for your love and support. Video నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Like చేయండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.
ఏ ఉండండి, ఏం లేదబ్బా కంట్లో నీళ్ళు వచ్చేదంటే పాప కంట్లోకి ఇట్లా ఏళ్ళు పొడిచానమాట, ఏళ్ళు ఇట్లా తగిలి అందుకు కంట్లో నీళ్ళు వస్తున్నాయి. వినోద్ ఏమనలేడు మరి, వినోద్ అర్థం అపార్థం చేసుకోవద్దండి.
సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.
Bye bye bye.